Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినాన పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి కూడా మనం చూసినట్లయితే చాలా చక్కని విషయాలు అక్కడ మనకు కనబడుతూ ఉన్నాయి. అందులో ప్రాముఖ్యంగా అభివృద్ధి అనేది మనకు కనబడుతుంది. అభివృద్ధి అనేది ప్రతి ఒక్కరూ కూడా పొందుకోవాలని, ప్రతి ఒక్కరూ అభివృద్ధి పొందాలని, తన తోటి వాళ్ళకంటే కొంచెం హెచ్చైన స్థితిలో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. సహజమే, అందరికీ అది అలా మనసు ఉంటుంది. అయితే ఆ అభివృద్ధి పొందడానికి కొన్ని విషయాలు మనం చేయవలసినవి ఉంటాయి, కొన్ని విషయాలు మనం విడిచిపెట్టవలసినవి ఉంటాయి. అందులో ఏంటి మనం చెయ్యాలి అని మనం చూసినట్లయితే, దేవునితో మనం సహవాసం చెయ్యాలి, ఆయన నోటి ఉపదేశాన్ని మనము అవలంబించాలి, ఆయన మాటలు మన హృదయములో ఉంచుకోవాలి, మనము సర్వశక్తిని వైపు తిరగాలి. సో ఎప్పుడైతే ఈ విషయాలు మనం చేస్తూ ఉంటామో, మళ్ళీ చెప్తున్నాను, ఆయనతో సహవాసం చేయాలి, ఆయన ఉపదేశాన్ని మనం అవలంబించాలి, ఆయన మాటలు మన హృదయంలో ఉంచుకోవాలి, సర్వశక్తుని వైపు మనము తిరగాలి. సో ఈ నాలుగు విషయాలు కూడా మనం చేస్తున్నప్పుడు మనకు జరిగే విషయం ఏంటి అంటే, ఆయనతో సహవాసం చేయడం వల్ల మనకు సమాధానం కలుగుతూ ఉంది, మనకి మేలు కలుగుతూ ఉంది, మనము అభివృద్ధి పొందుతాం. సో అభివృద్ధి పొందడానికి ఇంకొకటి కూడా ఏంటి అంటే, మన గుడారములో నుండి దుర్మార్గమును దూరంగా మనం తొలగించాలని. మన కుటుంబంలో నుంచి, మన గుడారములో నుంచి ఎక్కడ దుర్మార్గం అనేది ఉందో, దుష్టత్వం అనేది ఉందో, దేవునికి వ్యతిరేకమైనది అంటూ ఉందో వాటిని మనకు దూరంగా చేసుకోవాలి. ఆల్రెడీ మనం దేవునితో సహవాసం చేస్తూ ఉన్నప్పుడు, మనం ఆయన ఉపదేశాలు అవలంబిస్తూ ఉన్నప్పుడు, ఆయన మాటలు మన హృదయంలో ఉంచుకున్నప్పుడు దుర్మార్గం అనేది దాని అంతటా అదే బయటకు పారిపోద్ది. చీకటి గదిలో ఒక చిన్న క్యాండిల్ మనం వెలిగిస్తే చీకటంతా పోతుంది, వెలుగు మాత్రమే అక్కడ ఉంటూ ఉంది. ఆ వెలుగు ఆ గదంతా కూడా వ్యాపించేస్తుంటుంది, ఇంకా చీకటికి తావు ఉండదు అక్కడ కదా. సో ఆయనతో మనం సహవాసం చేసినప్పుడు, ఆయన నోటి ఉపదేశాన్ని మనం అవలంబిస్తూ ఉన్నప్పుడు, ఆయన మాటలు మన హృదయంలో మనం ఉంచుకుని సర్వశక్తిని వైపు మనం తిరిగినప్పుడు ఆటోమేటిక్గా దుర్మార్గత అనేది దాని అంతటా అదే పారిపోతూ ఉంది. ఎప్పుడైతే దుర్మార్గత పారిపోయిందో అప్పుడు మనకు ఇంటిలోని కలిగేది ఏంటి అంటే అభివృద్ధి.
చెప్పసఖ్యము కాని అభివృద్ధిని మనం పొందుకుంటూ ఉంటాం. కేవలం మనం చేయవలసింది ఆయనతో సహవాసం చేయడం. సహవాసం అంటే బైబిల్ చదువుకోవడం, ప్రార్థన చేయడం, పాటలు పాడడం, ఆయనతో ఎక్కువ టైము ఆయనే మన హృదయంలో మన మనసులో ఆయన కొరకు మనం ఏం చెయ్యాలి అనేది ఆ ఆలోచన, ఆయనతో మనకున్న సహవాసం అంత గొప్ప కార్యం చేస్తూ ఉంది. సమాధానాన్ని ఇస్తుంది, అభివృద్ధిని ఇస్తూ ఉంది, మనకు మేలు కలుగుతూ ఉంది. అంతే కదా, ఆయన నోటి మాటలు మన హృదయంలో ఉంచుకున్నప్పుడు, ఆయన నోటి ఉపదేశాలు మనం అవలంబిస్తూ ఉన్నప్పుడు చీకటికి తావెక్కడుంది? వెలుగు మాత్రమే నివసిస్తుంది తప్ప చీకటికి తావు అక్కడ లేదు. కాబట్టి అక్కడ అభివృద్ధి కలుగుతూ ఉంది అంటే దుర్మార్గత పోతూ ఉంది, లేమి పోతూ ఉంది. ఇక ఏ విధమైనవి సమస్యలు అనేవి అక్కడ కనిపించవు. అక్కడ సమృద్ధి, సంతోషము, ఆనందము, వెలుగు ఇవే కనిపిస్తూ ఉంటాయి. అవే మీకు ప్రభువు కూడా ఇవ్వాలని ఆశపడుతున్నాడు. అలాంటి అభివృద్ధిని మీకు ఇవ్వాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. అయితే ఆయన కోరిన విధంగా ఆయనతో మనం సహవాసం చేయడానికి కానీ, ఆయన ఉపదేశాలు, నోటి ఉపదేశాలు అవలంబించడం, అలాగే ఆయన మాటలు మన హృదయంలో భద్రంగా ఉంచుకుంటూ ఆయనతో మనం సహవాసం కలిగి ఆయన వైపు మనం తిరిగినప్పుడు అద్భుతమైన కార్యాలు మీ కుటుంబంలోనే జరుగుతాయి. మీ ఇంటిలోనే ఆ అభివృద్ధి కలుగుతుంది, ఎవరికో కాదు. అవి మీరు చేస్తూ ఉన్నారు కాబట్టి మీ ఇంటికే వెలుగు కలుగుతుంది, మీ ఇంటికే సమృద్ధి వస్తూ ఉంది, మీరు అభివృద్ధి పొందుతూ ఉన్నారు, మీ బిడ్డలు దీవించబడుతూ ఉన్నారు, మీ కుటుంబం అంతా కూడా ఆశీర్వదించబడుతూ ఉంది. ఇట్టి కార్యం మీ జీవితంలో జరుగునట్లు దేవుని కృప మీకు తోడైయుండునుగాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా నీకు స్తోత్రాలు. మా యెహోవా పరిశుద్ధుడా, నాయనా, ఏమీ లేని చోట నువ్వు మీరు సమృద్ధిని అభివృద్ధిని కలిగించే దేవుడు తండ్రి. ఏ పరిస్థితిలో ఈ కుటుంబం ఉన్నారో వీరికి అవసరమైనది ఏంటో మీరు ఎరుగుదురు తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా నాయన. వారి అవసరత తీర్చబడినట్లు, వారు అభివృద్ధి మహాభివృద్ధి వారు పొందుకున్నట్లుగా, వారు మీతో సహవాసము చేయనట్లుగా మీ కృప వారికి తోడయుండునుగాక. మీ మాటలు మీ ఉపదేశములు వారు అవలంబించినట్లుగా మీ కృప వారికి తోడయుండునుగాక. మీ మాటలు వీరి హృదయములో ఉంచుకొనున్నట్లు మీ కృప తోడయుండునుగాక. మీ వైపు వారు తిరుగుదురుగాక. Thank you daddy. ఇటు గొప్ప కార్యం మీరు వీరిలో జరిగించి అభివృద్ధిని, సమాధానమును, మేలును, సంతోషమును వీరికి అనుగ్రహిస్తూ ఉన్నందుకు మీకు స్తుతి చెల్లిస్తూ ఏసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, అమ్మేన్. God bless you. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.